Hi friends, Bhaveshhanvika Infinity. ఇవాళ వచ్చేసి ఇల్లు అయితే మారుతున్నాము. ఇది వచ్చేసి May 31 video అండి. ఒక ఏరియాలో అలవాటు అయ్యాక ఇంకో ఏరియాలోకి వెళ్ళి అలవాటు చేసుకోవడానికి 1 మంత్ అయితే పడుతుంది కదండి. ఓన్ హౌస్ కట్టుకునే వరకు వస్తువులు ఏవి తెచ్చుకోకూడదని అనిపిస్తుందండి ఇలా మారేటప్పుడు మాత్రము. Fridge, washing machine, inverter, geyser అనేది అయితే చాలా ఇంపార్టెంట్ అవసరం కదండి. ఇలా ప్రతి ఒక్కటి అవసరం అనుకొని అన్నీ తెచ్చేసుకుంటాము. ఇలా ఇల్లు మారినప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. పిల్లలకైతే ఉన్న ప్లేస్ నుంచి రావడానికి కూడా ఇష్టపడలేదన్నమాట. ఎందుకంటే అక్కడ పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. చూడండి, బీరువాకైతే డ్యామేజ్ అయితే అయిందనమాట. ఇలా ప్రతిసారి మారినప్పుడల్లా ఏదో ఒకటి డ్యామేజ్ అయితే అవుతుందన్నమాట. లగేజ్ షిఫ్ట్ చేయడానికి మాత్రమే 5,000 అయ్యింది. ఇంకా తర్వాత ఏసీ ఇంకా మొత్తం అన్ని ఫిట్టింగ్ అయితే ఉంటాయి కదండి, దానికి వచ్చేసి ఒక 10,000 దాకా అయ్యిందనమాట. టోటల్ 15,000 అయితే అయ్యింది ఇల్లు మారడానికి. ఇంతైతే అవుతుందన్నమాట. ఇల్లు చేరగానే 2 మంత్స్ రెంట్ అయితే అడుగుతారనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్. బాయ్.